అందరికీ నమస్కారం. తెలుగు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మత్తేభం అనే పద్యం యొక్క లక్షణాలని తెలుసుకుందాం. వృత్తజాతి పద్యాలన్నింటిలో కూడా మనకు నాలుగు పాదాలే ఉంటాయమ్మా. ఇప్పటి వరకు మనం చూసిన చంపకమాల, ఉత్పలమాల, శార్దూలం వీటన్నింటిలో కూడా మనకు నాలుగు పాదాలే ఉన్నాయి కదా. పద్య లక్షణాలు. ఇది వృత్త పద్యం. ఇది కూడా మనకు వృత్త పద్యం. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. సెకండ్ పాయింట్ కూడా కామన్. ఈ పద్యంలో కూడా మనకు నాలుగు పాదాలు ఉంటాయి. ఇంతకుముందు మనం చూసినటువంటి మూడు పద్యాల్లో కూడా నాలుగు పాదాలే ఉన్నాయి, ఎందుకంటే అవి కూడా వృత్త పద్యాలు కాబట్టి. ప్రతి పాదంలో పద్నాలుగవ అక్షరము యతి స్థానం. పద్నాలుగవ అక్షరం యతి స్థానం. యతి అంటే ఏంటి అనేది మీకు ఇంతకుముందే నేను ఆల్రెడీ చెప్పాను కదా. యతి మైత్రి అనేది పద్నాలుగవ అక్షరానికి చెల్లుతుందంట. అలాగే వీటిలో ఉన్నటువంటి గణాలు సభరణ మయవ అనేటటువంటి గణాలు ఉంటాయి. స బ ర న మ య వ అనేటటువంటి గణాలు ఉంటాయి. ఒకసారి చూడండి మళ్ళీ ఏ ఏ గణాలు ఉంటాయి ఇక్కడ. స బ ర న మ య వ అనే గణాలు ఉంటాయి. ఇక్కడ మనకు శార్దూలానికేమో మసజసతతగా, వీటికేమో సబరణ మయవ ఇక్కడ ఆపోజిట్లో ఉంటుంది. దీన్ని మనం ఒక బండ గుర్తులాగా గుర్తు పెట్టుకోవచ్చు అనమాట. మత్తేభానికేమో సబరణ మయవ, శార్దూలానికేమో మసజసతతగా. ప్రతి పాదంలోనూ ఇరవై అక్షరాలు ఉంటాయి. మీరు కౌంట్ చేసుకుని చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు ఇరవై అక్షరాలు ఉంటాయి ప్రతి పాదంలోనూ. దీనికి ప్రాస నియమం కూడా ఉంటుంది ఈ పద్యానికి.
ప్రాస నియమం ఉంటుంది. ఇది మనకు మత్తేభం పద్యం యొక్క లక్షణాలు అన్నమాట. మీకు ఎక్కడా కూడా మత్తేభ పద్యం యొక్క లక్షణాలు రాయండి అని ఇవ్వడు. ఘన విభజన చేసి పద్యము పేరేమిటో రాయండి అని అడుగుతాడు. లేదంటే ఘన విభజన చేయండి అని మాత్రమే అడుగుతారు. ఇక్కడ మనం ఒక పద్య పాదాన్ని రాస్తున్నాము. పవి పుష్పంబగునగ్ని మంచగుణ కూపారంబు భూమి స్థలం. ఇది ఒక పద్య పాదం అన్నమాట. ఈ పద్య పాదము మనం ఘన విభజన చేసి ఇక్కడ ఉన్నటువంటి మత్తేభంలో ఉన్నటువంటి గణాలు వస్తున్నాయా రాలేదో అనేది చెక్ చేద్దాం. పవి పుష్పంబగు నగ్ని మచం మంచగుణ కుపారంబు భూమి స్థలం. ఇప్పుడు దీన్ని మనం ఘన విభజన చేసి ఇందులో ఏ ఏ గణాలు వచ్చాయి, అవి మనకు సభరణమయవనేనా లేదా ఇంకేదైనా ఉన్నాయా అనేది చూద్దాం. ఇలా మనం ఒక పాదాన్ని రాసుకుని, నేను చెప్పినటువంటి ఒక ఎగ్జాంపుల్ కాకుండా మీరు ఇంకా మత్తేభంలోని కొన్ని పాదాలను తీసుకొని ప్రాక్టీస్ చేసినట్టయితే మీకు తొందరగా సులభంగా ఇవి వస్తాయమ్మా. ఇలా మనం ఘన విభజన చేస్తున్నాము. చూడండి, పా వి పు, పూకు దీర్ఘం లేదు కానీ సాకు పావ స్పా ఉంది కాబట్టి పక్కన ఉన్నటువంటి ఇది గురువు అయిపోయిందన్నమాట. ఇలా దీర్ఘాలు ఉన్నవి, అలాగే ద్విత్వాక్షరాలకి సంయుక్తాక్షరాలకు పక్కనున్నవి గురువులు, మిగిలినవి లఘువులు. ఇలా మనం ఘన విభజన చేస్తాం. ఒకసారి చూడండి, ప వి పు స్పంబగు నగ్నియం నగ్నిమం చగున కుపారంభూమి స్థలం. ఇక్కడ మనకు దీర్ఘాలు ఉన్నటువంటివి, అలాగే ద్విత్వాక్షరాలు పక్కన ఉన్నటువంటివి గురువులు, మిగతా అన్నీ కూడా లఘువులు. ఆది గురువు ఉంది, అంత్య గురువు ఉంది కాబట్టి స, ఆది గురువు ఉంది కాబట్టి బ, మధ్య లఘువు ఉంది కాబట్టి ఇది మనకు ర, అన్ని లఘువులు ఉన్నాయి కాబట్టి అది నా, అన్ని గురువులు ఉన్నాయి కాబట్టి అది మా అయింది. అలాగే మనకు ఆది లఘువు ఉంది కాబట్టి అది యా, అలాగే ఒక లఘువు గురువు ఉంది కాబట్టి వా అన్నమాట. ఇలా మనం ఘన విభజన చేసాము. ఇక్కడ యతి స్థానాన్ని కూడా మనం గుర్తించాలి. గణ విభజన చేసాము, గణాలేంటో గుర్తించాము. ఇప్పుడు మనకు యతి వచ్చేసి ప పా, మొదటి అక్షరమైనటువంటి ప మరియు పద్నాలుగో అక్షరమైనటువంటి పాకు యతి మైత్రి చెల్లుతుంది. కాబట్టి ఇక్కడ యతి మనకు ప ఇంకా ప ఈ రెండు అక్షరాల మధ్యలో చెల్లుతుంది. అలాగే ప్రాస నియమం కూడా ఉంటుందన్నమాట దీనికి. అంటే నాలుగు పద్యాల్లోనూ ఒకే వర్ణానికి చెందినటువంటి అక్షరాలు వస్తాయన్నమాట. ఇక్కడ మనకు లెక్కించినట్టయితే ఇరవై అక్షరాలు ఉంటాయి ప్రతి పాదంలోనూ. మొత్తం ఇరవై అక్షరాలు ఉంటాయి. ఇది మొత్తంగా మనకి మత్తేభం పద్యం యొక్క లక్షణాలు, ప్రాస నియమం, గణ విభజన, ఏ ఏ గణాలు ఉంటాయి, వాటిని ఎలా గుర్తించాలి, గుర్తించిన తర్వాత ఎలా విభజించాలి అనేది ఇలా మనం చూసుకున్నాము. ఒకసారి చూడండి, ఇది వృత్తజాతి పద్యం. ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో పద్నాలుగో అక్షరం యతి స్థానం, సభరణమయవ అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ ఇరవై అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమం ఉంటుంది. ఇలా మనం ఒక పద్య పాదాన్ని రాసుకుని గణ విభజన చేసుకున్నాము. మీరు కనీసం ఒక ఇరవై ముప్పై అయినా ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా వచ్చేస్తుందండి. Thank you.